ఎండలు సమీపిస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా తలకు సంబంధించిన జాగ్రత్తలు ఎటువంటివి తీసుకోవాలి? నిజానికి తల తిరగడం, లేకపోతే ఈ ఎండ ధాటికి నరాలకు వీక్నెస్ రావడం, ఇలాంటి సమస్యలు అనేకమైనవి ఒక్క ఎండాకాలంలో అనేక మందికి ఎదురవుతూ ఉంటాయి. ఇటువంటి తరుణంలో ఎండ ధాటి నుంచి ఎలా రక్షించుకోవాలి, ఏ విధంగా ఉండాలి, ఇలా ఇన్నోదయ హాస్పిటల్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ప్రత్యేక గుర్తింపు పొందిన కాకినాడ ఇన్నోదయ హాస్పిటల్ ప్రముఖ వైద్యులు డాక్టర్ టి గౌతమ్ హను మీడియాతో మాట్లాడారు. ఎటువంటి ఎండాకాలంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా దేహాన్ని కాపాడుకోవాలి, ఏం చేయాలి, నియమ నిబంధనలు ఏంటి అన్నదే డాక్టర్ గారు తనదైన శైలిలో వివరించారు ప్రజలకు. ఒకసారి చూద్దాం.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ గౌతమ్. నేను వినోదయ హాస్పిటల్స్‌లో న్యూరోసర్జన్‌గా పనిచేస్తున్నాను. సో, ఇది వచ్చింది ఎండాకాలం కాబట్టి, ఈ టైంలో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మేజర్ హెల్త్ ఇష్యూస్ అంటే ఆహ్, తలలో స్ట్రోక్ లాంటివి మనం కా ఆహ్, నుంచి ఎదుర్కోవచ్చు. సో, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏమవుతుంది అంటే ఈ టైంలో మనకి ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. సో, దానివల్ల మన బాడీలో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి రక్తం చిక్కబడే అవకాశం ఉంటుంది. సో, ఈ టైంలో గనక కొంచెం ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు అంటే ఎక్కువగా నీళ్ళు తాగని వాళ్ళు, సరిగ్గా ఆహారం తీసుకోకుండా ఎండలో బాగా తిరిగేవాళ్ళు, వీళ్ళలో ఏమవుతుందంటే రక్తం ఇంకా చిక్కబడి బ్రె మెదడు నుంచి చెడ్డ రక్తం తీసుకెళ్లే రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టుకుపోయే అవకాశం ఉంటుంది. సో, దీనివల్ల ఒక రకమైన పక్షవాతం అంటే స్ట్రోక్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో, ఈ సీజన్‌లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మొదటిది ఎప్పటికప్పుడు వాటర్ నీళ్లు లేదంటే జ్యూస్ రూపంలో గానీ, కొబ్బరి నీళ్ళ రూపంలో గానీ, మజ్జిగ రూపంలో గానీ మనం తీసుకుంటూ ఉండాలి. రోజుకి సుమారు రెండున్నర నుంచి మూడు లీటర్ల నీళ్లు కంపల్సరీగా తీసుకునే ఆహ్, లాగా మనం షెడ్యూల్ ప్రి ప్లాన్ చేసుకోవాలి. ఇంకోటి డైరెక్ట్‌గా ఎండలో వెళ్ళినప్పుడు మనకి సూర్యుడు నె ఆహ్, డైరెక్ట్‌గా మనకి ఎక్స్‌పోజ్ అవ్వకుండా తలకి క్యాప్ గానీ, తలపాగా గానీ కట్టుకుని లేదంటే బెటర్ ఆహ్, ఒకవేళ బైక్‌లో వెళ్ళకపోతే కార్‌లో అన్నా సరే, ఆటోలో గానీ, రిక్షాలో గానీ అట్లా వెళ్ళే ఆహ్, ఏదైనా ఏర్పాట్లు చేసుకోవడానికి ట్రై చేయండి. మూడోది ఏంటంటే వెంటనే ఆహ్, ఇంటి నుంచి రాంగ్ ఆహ్, బయట నుంచి రాంగానే సడెన్‌గా ఏసీలోకి వెళ్ళకుండా కొంచెం సేపు ఫ్యాన్ గాలిలో ఉండి కొంచెం బాడీ కొంచెం నార్మల్ టెంపరేచర్‌కి వచ్చిన తర్వాత ఏసీలోకి వెళ్ళండి. ఒకవేళ ఏసీలో ఉన్నవాళ్ళు బయటకు వచ్చేటప్పుడు వెంటనే ఏసీ నుంచి ఎండలోకి రాకుండా కొంచెం సేపు ఏసీ ఆహ్, ఒక టెన్ మినిట్స్ ముందు ఆపి బాడీ కొంచెం నార్మల్ టెంపరేచర్‌కి వచ్చిన తర్వాత అప్పుడు బయటికి అడుగుపెట్టేలాగా సూచన తీసుకోండి. మీకు ఏమాత్రమైనా సరే నీరసంగా ఉన్నా సరే ఓఆర్ఎస్ ప్యాకెట్ ఒక లీటర్ నీళ్ళల్లో మిక్స్ చేసుకుని రోజుకి అట్లీస్ట్ ఒక రెండు మూడు గ్లాసులు తీసుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే మజ్జిగలో కొంచెం ఉప్పేసుకుని తాగడం కానీ, కొబ్బరి నీళ్ళు తాగడం కానీ, జ్యూసుల రూపంలో తాగడం కానీ చాలా శ్రేయస్కరం. వీటి వల్ల ఏంటంటే మన రక్తం పలచబడి ఆహ్, చిక్కగా అవ్వకుండా పలచగా ఉంటుంది. దానివల్ల హీట్ స్ట్రోక్ కానీ, రక్తంలో గడ్డలు కట్టడం కానీ, ఆహ్, పక్షవాతం కానీ ఇట్లాంటివి మనం ఆప్ ఆహ్, ఆహ్, ముందుగానే నివారించే ఆహ్, సూచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో, ఇది ఈరోజు డాక్టర్స్ టాక్.